జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎటు చూస్తున్నాడు, ఏమి చేస్తున్నాడు? ఈ మూడు ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాము. ఒకానొక రాజ్యంలో రాజుగారు తన ఆస్థానంలో ఉన్న పండితులందరినీ పిలిపించి ఈ మూడు ప్రశ్నలు అడుగుతారు. దేవుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎటు చూస్తున్నాడు? ఆస్థానంలో ఉన్న పెద్ద పండితుడు వారిని పిలిచి, 6 నెలల్లో ఈ మూడు ప్రశ్నలకు సమాధానం నాకు తెలియచేయకపోతే మిమ్మల్ని రాజ్య బహిష్కరణ చేస్తాము అని చెబుతారు. అప్పుడు ఆ పండితుల వారి ఇంటికి వెళ్ళి చాలామందితో గోష్ఠిలో పాల్గొని పురాణాలు చదివినా ఆయనకి ఏమీ అర్థం కాదు. చాలా చింతిస్తూ ఉంటాడు. ఆయనకి 2 ఆవులుంటాయి. ఆ ఆవులను రోజు ఒక చిన్న గొల్ల పిల్లవాడు, 12 సంవత్సరాల గొల్ల పిల్లవాడు తీసుకెళ్ళి మేపుతూ ఉంటాడు. పండితులు వారు చింతించటం గమనించి ఏమైందని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుల వారు ఈ మూడు ప్రశ్నల గురించి చెబుతారు. ఆ పిల్లవాడు, ఒక కాగితం రాసియండి రాజుగారి దగ్గర నాకు అనుమతి కోసం, మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పొస్తానని చెప్పి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే ఆ కాగితం చూసి ఆస్థానంలోకి ప్రవేశం ఏర్పాటు చేస్తారు. వెళ్ళగానే అందరూ ఎంతో ఆతృతతో చూస్తూ ఉంటారు, ఈ చిన్న పిల్లవాడు ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతాడా అని. ఆ పిల్లవాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, రాజా, మీ ప్రశ్నలకు నేను సమాధానం చెబుతాను. ముందుగా ఎప్పుడైనా చెప్పేవారు గురువుతో సమానం, వినేవాళ్ళు శిష్యులతో సమానం. నేను చెబుతాను కాబట్టి నా ఆసనం మీకంటే ఎత్తుగా వేయించండి అని అడుగుతాడు. రాజుగారు సరే అని ఆసనాన్ని ఎత్తుగా వేయిస్తారు. ఆ ఆసనం మీద కూర్చొని ఆ పిల్లవాడు రాజుగారితో ఇలా అంటాడు. ఏమని? రాజా, ఒక దీపాన్ని వెలిగింప చేయండి అంటాడు. సరేమని చెప్పి రాజుగారు దీపం వెలిగించే ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత దీపం వెలిగించారు భగవంతుడికి. అలాగే నివేదనకు పాలు తెప్పించండి అంటాడు. అలాగే పాలు తెప్పిస్తాడు. పాలు తెప్పించాక రాజుగారితో ఇలా చెబుతాడు ఆ 12 ఏళ్ల గొల్ల పిల్లవాడు, మీరు అడిగిన ప్రశ్న ఏమిటి? దేవుడు ఎక్కడున్నాడు? మొదటి ప్రశ్న. చూడండి, ఈ పాలల్లో వెన్న ఉంది కదా? అవును ఉంది అంటారు రాజుగారు. ఎక్కడ ఉంది అని అడుగుతాడు పిల్లవాడు. అప్పుడు రాజుగారు అది కాగబెట్టి తోడుబెట్టి చిలికితే వెన్నొస్తుంది అంటాడు. అలాగే భగవంతుడి గురించి పరిపూర్ణ సాధన గనక భక్తుడు చేస్తే భగవత్ సాక్షాత్కారం దానంతటా అదే అవుతుంది, ఎక్కడున్నాడో తెలుసుకుంటాడు ఆ భక్తుడు అని చెబుతాడు. తర్వాత రెండో ప్రశ్న, దీపము వెలిగించి ఉంటుంది. అప్పుడు ఈ పిల్లవాడు చెప్తాడు రాజుగారితోటి, దీపపు వెలుగు ఎటు చూస్తుంది అని అడుగుతాడు. రాజుగారు ఎటు చూసేదేంటి, ఆ వెలుగు అన్ని వైపులా ఉంటుంది, ఒకవైపు ఎలా అనేది చెప్పలేం కదా అంటాడు. అలాగే భగవంతుడు కూడా అంతటా ఉంటాడు, అందరినీ చూస్తుంటాడు, అన్ని వైపులా చూస్తుంటాడు అని చెబుతాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు? మూడో ప్రశ్న, భగవంతుడు ఏం చేస్తాడు? దానికి ఆ పిల్లవాడు అర్హత ఉన్నవారికి వారి కర్మానుసారాన్ని బట్టి వారికి ఇవ్వవలసిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఎలా అంటే, చూసారా మీరు రాజుగారు, నేను 12 ఏళ్ల పిల్లవాణ్ణి, నాకు పెద్ద ఆసనం వేయించి కూర్చోపెట్టారు దేవుడు అని చెబుతాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.